Scd computer training centre ప్రత్యేకతలు: అతి పెద్ద లెబొరేటరీ, విజువల్స్ తో కూడిన ప్రొజెక్టర్ పై క్లాసెస్ నిర్వహణ, బాల బాలికలకు ప్రత్యేక క్లాసులు మరియు లెబొరేటరీ, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక దృష్టితో ల్యాబ్ నిర్వహించబడును. ప్రతి బ్యాచ్ నందు పరిమితి సీట్లు కలవు. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి S C D computers, Podili road, Darsi. Cell numbers nine eight four eight six seven one two five one.
ప్రజా దర్బార్ కార్యక్రమం ద్వారా ప్రజల వద్దకే ప్రభుత్వం కదిలి వచ్చిందని తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈరోజు నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో నిర్వహించిన ప్రజా దర్బార్కు ప్రజల నుండి విశేష స్పందన లభించింది. స్థానిక ఆర్ఎంబి బంగ్లా ఆవరణలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వందకు పైగా వివిధ సమస్యలపై ప్రజల నుండి వినతులు స్వీకరించినట్లు డాక్టర్ లక్ష్మి పేర్కొన్నారు. తహసీల్దార్ ఎం శ్రవణ్ కుమార్, ఎంపీడీఓ ఎల్ కృష్ణమూర్తి, నగర పంచాయతీ కమిషనర్ మహేశ్వరరావు, అలాగే వివిధ శాఖల మండల స్థాయి అధికారులు ప్రజా దర్బార్లో పాల్గొన్నారు.
వెలుగోటి సాంబశివ గారు ఇన్కమ్ సర్టిఫికేట్ ఇచ్చామండి. వెలుగోటి కోటేశ్వరమ్మ, వెలుగోటి రామచంద్రయ్య గారు, వెలుగోటి వెంకట సాయి శశాంక్.
మా ఊరు పక్క వాళ్ళు కాబట్టి మమ్మల్ని అడుగుతారా?
ఇది పోలీస్ కూడా ఇన్ఫార్మ్ చేశాం కదా ఎస్ఐ గారికి. వస్తున్నారు కదా, మాట్లాడుతున్నారు.
అర్జెంట్గా టీ కనుక్కొని.
సరే, ఇది చూస్తాం మేము.
అంటే మీరు జీరో ఖాతాలు ఉండి ఉంటాయి మేడం, అందువల్ల చేయలేదు.
ఉమ్.
ఆయన పక్కన పెట్టి నీ పని ఇదే.
మీకు అదేంటో వివరం కనుక్కొని చెప్తాము, సరేనా?
మేము ఎంఆర్ఓ గారికి పంపిస్తామండి.
ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ఇవాళ Darsi నియోజకవర్గంలో ఆర్ఎన్బి పరిధిలో ఇక్కడ ప్రజా దర్బార్ ఏర్పాటు చేశాము. ఇప్పటికి దాదాపు మేము ఒక వంద అర్జీలు స్వీకరించాము. ప్రజల సమస్యల్ని ఆ డిపార్ట్మెంట్కి ఎండోర్స్ చేస్తూ ఇక్కడే వాటిని పరిష్కరించేలా చూస్తున్నాము. లేదా వినతుల ద్వారా డిపార్ట్మెంట్కి పంపించి త్వరలో అవి సమస్య తీరేలాగా చూస్తాము. అట్లాగే సమస్యలు ఒకవేళ అవి పరిష్కారం ఉందా లేదా అని కూడా ప్రజలకు మళ్ళీ డిపార్ట్మెంట్ ద్వారా తెలియజేసేలాగా ప్రతిదీ మేము ఒక కంప్యూటర్ సిస్టంలో వినతులన్నింటినీ ఎంటర్ చేసుకోవడం జరుగుతుంది. ఇలాగా ఒక ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండే ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆదరించాలి. ఆశ మీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.
Like, share, subscribe, and get notification.